బీపీ ఎక్కువై కింద పడిపోయిన శివనారాయణ కళ్ళు తెరిచి సుమిత్ర ఏది అని అడుగుతాడు. మమ్మీ కనిపించలేదని జ్యోత్స్న చెప్తుంది. సుమిత్ర వదిన ఉంది నాన్న, ఎవరికో ఎక్కడో కనిపించిందంట. కార్తీక్ వెళ్ళి అత్తను తీసుకురా అని కాంచన అంటుంది. త్వరగా తీసుకురారా అని కార్తీక్తో శివనారాయణ అంటాడు. నా కొడుకు కోడలు కలిసి ఈ ఇంటికి ఖచ్చితంగా మామూలు పరిస్థితులు తీసుకొస్తారని నాన్నతో కాంచన చెప్తుంది. ఒంటరిగా కూర్చున్న సుమిత్ర తన భర్త మాటలను తలుచుకొని బాధపడుతుంది. అప్పుడే ఇద్దరు రౌడీలు వచ్చి ఒంటి మీదున్న నగలను ఇచ్చేయి, లేదంటే చంపేస్తామని కత్తి చూపిస్తారు. నగలు తీసి ఇచ్చేస్తుంది సుమిత్ర. మెడలో తాళి కూడా ఇవ్వమంటారు. ఇది మంగళసూత్రం, ఇవ్వనని సుమిత్ర అంటే లాక్కోవడానికి రౌడీ ట్రై చేస్తాడు. అప్పుడే వచ్చిన దీప వెనకాల నుంచి తలపై కర్రతో కొడుతుంది. ఆడవాళ్ళు బంగారం వేసుకొని బయట తిరగాలంటేనే భయపడేలా చేశారు కదరా అని రౌడీలను కొడుతుంది. ఇంతలో తిను నాన్న అని కాంచన అడుగుతుంది. సుమిత్ర ఇంకా రాలేదా అని మళ్ళీ శివనారాయణ అడుగుతాడు. నిజం చెప్తే ఏం చనిపోనమ్మా, సుమిత్ర కనిపించలేదు కదూ, వదినను కార్తీక్ దీప తీసుకొస్తారు, ముందు అన్నం తిన్నాన్న, చిన్నప్పుడు నాకు అన్నయ్యకు తినిపించావు కదా, ఇప్పుడు నువ్వు చంటి పిల్లాడివి, ప్లీజ్ నాన్న తిను అని తినిపిస్తుంది కాంచన. నీ మేనల్లుడి మీద నమ్మకం ఉంటే తిను అని దశరథ కూడా అంటాడు. కాంచన దశరథకు కూడా అన్నం తినిపిస్తుంది. ఎమోషనల్ అయిన పారిజాతం బయటకు వెళ్ళి ఏడుస్తుంది. సింపతి కోసం ఏడుస్తున్నావా అని వెళ్ళి జ్యోత్స్న అడుగుతుంది. నేను మనిషినేని, నీలా మరబొమ్మను కాదు. అక్కడ లేవలేని స్థితిలో ఉన్నది నా భర్త. నేను స్వార్థపరురాలనే కానీ ఒక ఆడిదానిలా ఆలోచిస్తే భర్త లేకపోతే రంగురంగుల దుస్తులు, ఆభరణాలు ఏవీ ఉండవు, తాళి కూడా ఉండదు. ఆడదానికి ఐదోతనాన్ని ఇచ్చేది భర్తనే. నా కొడుకు కూతుర్ని ఈ ఇంటి వారసురాలు చేయాలనుకున్నా. అది నా భర్త మీద పగతో కానీ చంపాలని ఎప్పుడూ అనుకోలేదు. ఈరోజు నా భర్త ఎలాంటి స్థితిలో ఉన్నాడో తెలుసా? దీనంతటికీ కారణం నువ్వు. సుమిత్రను నువ్వు ఆపి ఉంటే ఇలా జరిగి ఉండేది కాదు. నీలో మానవత్వం పూర్తిగా చచ్చిపోయింది. నేను నీలా ఉండలేకపోతున్నా. సుమిత్ర త్వరగా రావాలని నేను కోరుకుంటున్నానని పారు అంటుంది. ఎవరు మారినా నేను మారను పారు అని జ్యోత్స్న అంటుంది.